సత్యాన్ని నమ్మితే ఎవడు ఓడిపోలేదు, సత్యాన్ని కలిగి ఉంటే ఎవడు జారిపోలేదు, సత్యాన్ని హృదయంలో కలిగి ఉన్నాడు ఎవడు కూడా పారిపోలేదు, ఓడిపోలేదు, జారిపోలేదు. ఖచ్చితంగా సత్యమే నిలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. అందుచేత సత్యాన్ని కలిగి ఉండండి. ఎంత చూడండి, తర్వాత మాట ఏమనుంది? ఒకటి, నీ మందిరంలో కృప ఉంది. రెండవది, నీ మందిరంలో సత్యం ఉంది. మూడవది, నీ మందిరాల్లో నీతి ఉంది. నీతి అంటే ఏంటమ్మా? నీతి అంటే రైట్ చూసిన సరిగ్గా నడవడం. మందిరాల్లోకి వచ్చిన వాళ్ళు భర్తలు ఎలా నడవాలి, భార్యల ఎలా నడవాలి, పిల్లల ఎలా నడవాలి, యజమానుల ఎలా ఉండాలి, దాసుల ఎవరైనా సబార్డినేట్స్ మీరు ఎక్కడ పనిచేస్తున్నారా ఎలా నడవాలి, అన్నీ రాశాడండి, అన్నీ రాశాడు. మీరు మందిరాల్లో ఉంటే నీతిగా బతుకుతారు అంతే. నేను మందిరాల్లోనే బతుకుతున్నా. నేను టీచర్గా ఉన్నా, నేను హెడ్ మాస్టర్గా ఉన్నాను. హెడ్ మాస్టర్గా ఉన్నా అకస్మాత్తుగా ఒకరోజు ఒక సంఘటన జరిగింది. అంటే నీతి ఎలా నేర్పుతాడో చెప్తాను నేను. నీతి నేర్పడం అంటే ఏంటో. ఆ రోజు నా పుట్టినరోజు. వెంటనే ఇంటి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. మిగిలిన ఇద్దరు కూడా సెలవు పెట్టారు, నేను ఒక్కడనే ఉన్నా. ఇంకా నా భార్య అంది, మీరు తొందర రండి, అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చేసారు, మీ చెల్లి కూడా వచ్చేసింది అంది. అప్పుడు నాలో అవినీతి చేయాలనే ఆలోచన వచ్చింది. ఏంటది? స్కూలు 3:35 వరకు జరుగుద్ది. నేను డిస్టిక్ రిసోర్స్ గ్రూప్లో ఉన్నా, జిల్లా రిసోర్స్ పర్సన్ నేను. ఏదన్నా స్కూల్స్ ఇన్స్పెక్షన్ చేయాలంటే వెంటనే మాస్టర్ నాకు ఫోన్ చేస్తారు. అలాగే పిల్లలకి ఏమైనా మానసికంగా ఏదైనా బాధపడితే మన పశ్చిమ గోదావరిలో 76 డిగ్రీ కాలేజీలు, 22 జూనియర్ కాలేజీలు, 10th class, ITI, polytechnic అన్ని కాలేజీలకి నన్నే పంపుతారు. ఇదిగో వెళ్ళి వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పండి, పర్సనాలిటీ డెవలప్మెంట్ చెప్పడానికి, పిల్లల్ని చక్కగా చదవటానికి కోసం, మర్చిపోకుండా ఉండటానికి కోసం, ఇట్లన్నింటికి కౌన్సిలింగ్లు అన్నింటికి నన్నే పంపుతారు. ఏముందిలే పర్లేదులే అని అనుకున్నాను. అనుకోవటమే కాదు, వెంటనే 3 అయింది, రే లాంగ్ బెల్ కొట్టేసాయి అన్నాను నేను. లాంగ్ బెల్ కొట్టేయండి ఏంటి, ఇంటికి వెళ్ళిపోవటానికి కోసం లాంగ్ బెల్ కొట్టేసాయి అన్నాను నేను. వాడు కొట్టేశాడు. కొట్టేసినప్పుడు ఎందుకు లాంగ్ బెల్ కొట్టేశారు అని నేను అన్నానా? కారణం లేదు అక్కడ, కారణం అడిగి చెప్పడానికి లేదు అక్కడ. ఏ చెప్పాను కదరా చాలా విషయాలు ఉంటాయి, పెట్టేయ్ క్లోజ్ చేసేయి అన్నాడు. వెంటనే అందరు కొట్టేశారు. ఇంటికి వెళ్ళిపోయాను. కేక్ కట్ చేస్తున్నామండి, అందరూ ఉన్నారు. సుమారు 5 గంటలకి కేక్ కట్ చేస్తున్నాము. నాకు ఎంఈఓ గారి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. పాల్సన్ ఎక్కడున్నాను సార్? ఇంటి దగ్గర ఉన్నా. ఒకసారి వస్తావా, నీకు మెమో సిద్ధం చేస్తున్నాను.
నాకు చాలా షాక్ అయిపోయాను నేను. ఎందుకంటే ఎప్పుడు నేను అలాగ వాల్సన్ గారు, మీకు కలెక్టర్ గారి దగ్గర ఆర్డర్ వచ్చింది, 10 స్కూల్స్ వెళ్ళి మీరు చెప్పాలి. ఇలా ఉంటుంది ఎప్పుడు కూడా. Thank you sir, వస్తున్నాను సార్, ఇది ఇది ఇచ్చేయండి అని. కానీ అలాంటిది ఆ రోజున నేను ఒకసారి ఆఫీస్కి రా అన్నారు. ఆఫీస్కి వెళ్ళాను, నిలబడ్డాను. ఎప్పుడు కూడా అంత దూరంలో చూశారు, రండి పల్సన్ గారు రండి కూర్చోండి, ఏంటి సంగతిలో అనాలి. అలాంటిది ఆయన ముందు ఇలా నిలబడ్డాను. నీతి మాలిన పనులు చేస్తే అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. తలకాయ దించుకోవాల్సి వచ్చింది. సరే, వెంటనే నా మనసులో ఉన్న సాతానుగడు ఏమంటున్నాడు తెలుసా? కడుపులో నొప్పి వచ్చిందని చెప్పా అని అనుకుంటున్నాను. కడుపులో నొప్పి వచ్చింది, స్కూలు క్లోజ్ చేసి వెళ్ళిపోయానని చెప్పు అంతే. కవరేజ్ బాగానే ఉంటుంది కదా యావరేజ్లో అంతే. కానీ లోపల ఉన్న దేవుని ఆత్మ తప్పు, అది ఒప్పేసుకో, తప్పు ఒప్పుకో. మళ్ళీ సాతానుగడు అంటాడు, మీకు టీచర్ల యూనియన్ ఉంటుందిగా, ఏం చేసుకుంటావు చేసుకో, నీకు కలెక్టర్ గారు తెలుసు, డిఈఓ తెలుసు, ఏమో తెలుసు, సిఈఓ తెలుసు, ఏపీఓ తెలుసు, వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే, ఏంటి ఏం చేసుకుంటాడు, రాసుకో రాసుకోబాయా అని అను. ఒక పక్కన నువ్వు తప్పు చేసావుగా, నోరు మూసుకొని క్షమాపణ చెప్పు అనే లోపల చూసారా పోరాటం. నీతిగా బతకాలనే దేవుడు చెప్తుంటాడు, నీతి మాలి అలాగే ప్రవర్తించమని. మీరు నమ్మరు, దేవుడే గెలిచాడు ఆ రోజున.